Hi to all. ఈరోజు వీడియోలో నేను మీకు మంచి ఆర్గనైజర్ అయితే పరిచయం చేయబోతున్నాను. చాలా చాలా యూస్ఫుల్ ఉంది, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. సో జనరల్గా ఇంకో విషయం కూడా షేర్ చేయాలి మీతో. ఈ ఆర్గనైజర్తో పాటు అసలు మనం మన హెల్త్ని మనం ఎలా చేతులారా పాడు చేసుకుంటున్నాము, ముఖ్యంగా లేడీస్ అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. సో నేను ఈ ప్రోడక్ట్ని అయితే అమెజాన్లో తీసుకున్నాను. నాకు దీని కాస్ట్ 570 రూపీస్ పడింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది, మంచి యూస్ఫుల్ ఐటమ్, పర్చేస్ చేయొచ్చు. సో మనం ప్యాడ్స్ అనేవి ఎక్కడెక్కడో దాచిపెడుతూ ఉంటాము. సో అలా కాకుండా ఇలా ఒక బాక్స్లో ఆర్గనైజ్ చేసుకున్నట్టయితే నీట్గా ఉంటుంది, మనకు కూడా ఇబ్బంది ఉండదు, కన్వీనియంట్గా ఉంటుంది. సో దీనికి ఒక ఇది అడెసివ్ స్టిక్కర్ ఇచ్చారన్నమాట. ఈ అడెసివ్ స్టిక్కర్తో మనం టైల్స్కి స్టిక్ చేసుకొని మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ ప్యాడ్స్ ఒకసారి చూడండి, ఇవి ప్లష్ ప్యాడ్స్ అన్నమాట. అంటే ఇవి ప్యూర్ ఆర్గానిక్ ప్యూర్ కాటన్ అన్నమాట. మనం జనరల్గా యూజ్ చేసేవి బయట బజార్లో దొరికేవి అస్సలు హెల్త్కి మంచిది కాదు, కాజెస్ క్యాన్సర్. సో ఈ విషయం ఎవరికి తెలియదు. సో ఇప్పుడు కాస్త కాస్ట్లీ డబ్బులు ఖర్చు చేయాల్సి వస్తుంది, అయినప్పటికీ కూడా మన హెల్త్ కోసమే కాబట్టి మనం ఆర్గానిక్ ప్యాడ్స్ యూజ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా లేడీస్కి చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము, ఏమైతుందిలే అని అనుకుంటూ ఉంటాము, కానీ చిన్న చిన్న విషయాలే పెద్ద పెద్ద సమస్యలకి దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఖచ్చితంగా ఆర్గానిక్ ప్యాడ్స్ యూజ్ చేయండి. ఇదనే కాదు, నేనైతే నా సెర్చ్లో ఇది ప్యూర్ ఆర్గానిక్ అని తేలింది అనమాట. చాలా నేను ఆన్లైన్లో సెర్చ్ చేశాను, సో ఏది ఆర్గానిక్ కానీ. సో నేను ఇది వాడబట్టి దాదాపు ఒక 10 ఇయర్స్ అవుతుంది అనుకుంటా. సో మనం ఈ ప్రోడక్ట్ని మాత్రం ఇలా వాష్రూమ్లో టైల్స్కి స్టిక్ చేసుకొని ఈ విధంగా ఇక్కడ హోల్ ఉంది కదా, దీన్ని ఇందులో ఇన్సర్ట్ చేస్తే అయిపోతుంది. మనం అవసరం ఉన్నప్పుడు ఇది బాత్రూంలో ఇన్స్టాల్ చేసుకొని తర్వాత మనం లోపల పెట్టేసుకోవచ్చు ఒకవేళ ఇబ్బంది అనుకుంటే. కాకపోతే మనకు హ్యాండీగా ఉంటుంది, దగ్గరలో ఉంటుంది, బాగుంటుంది. ప్రోడక్ట్ కూడా క్వాలిటీ చాలా బాగుండింది, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు పర్చేస్ చేసుకుని యూస్ చేసుకోండి. ఇలా మనం ఒక్కొక్కటిగా బయటికి తీసి యూస్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అంతే ఈ వీడియో. Bye bye.